Hello friends, last Sunday అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా. సో ఆ రోజైతే నేను అమ్మ వాళ్ళకి బిర్యానీ అంటే చాలా ఇష్టం, కానీ అమ్మకి చేయడం రాదనమాట. సో ఆల్రెడీ నాటుకోడి చేశారు, బిర్యానీ కోసం స్పెషల్గా చికెన్ కూడా తెప్పించి ఉంచారనమాట. సో నేను వెళ్ళగానే చికెన్ మ్యారినేట్ చేసి పెట్టేశాను. మేము వెళ్ళేసరికి లంచ్ టైం 12:30 అయిపోయిందనమాట. సో నేను నైట్కైనా చేయొచ్చు అని చెప్పేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ప్రాసెస్ అంతా మీకు తెలుసు కదా. జస్ట్ నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఏం చేస్తున్నానో జస్ట్ చిన్న వ్లాగ్ తీసాను అనమాట. సో ఇలాగ అన్ని కరివేపాకు, పెరుగు, అక్కడ మంచి పెరుగు ఉంటుందండి, ఎందుకంటే ఆవు పాలతో చేస్తారు. నిమ్మకాయ చూడండి ఎంత పెద్ద ఉందో, నిమ్మకాయ చెట్లు కూడా ఉంటాయి అమ్మ వాళ్ళ ఇంట్లో పెరట్లోన. నేను ఈసారి చూపిస్తాను మీకు, ఎందుకంటే వెళ్ళడానికి టైం కుదరలేదు. సో ఇలాగ నిమ్మకాయ కూడా ఒక చిన్న చెక్క కోసేసి పిండేసి సాల్ట్, ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసేసి మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట. కొద్ది కరివేపాకు కూడా వేసాను, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా మొత్తం చేత్తోనే బాగా కలిపేసుకొని నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈవెన్ బిర్యానీ అంటే పిల్లలకు కూడా ఇష్టం కాబట్టి మేము ఎప్పుడైనా వెళ్తేనే చేస్తాము, అమ్మకి బిర్యానీ అయితే చేయడం రాదు. సో నెక్స్ట్ అమ్మ ఒక్కదాని కోసం కూడా చేసుకోదనమాట, నాన్నకి నాన్నమ్మకి ఇష్టం ఉండదనమాట. ఇలాగ అందరం కలిసి ఉన్నప్పుడు మాత్రమే చేస్తుంది. అది మ్యారినేట్ చేసి పెట్టేసిన తర్వాత అందరం కలిసి లంచ్ చేస్తాము. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో రుబ్బురోలు ఉందనమాట, పప్పు రుబ్బుకోవడానికి. అక్కడ గ్రైండర్ ఉన్నా కూడా వాళ్ళు ఎక్కువగా రుబ్బురోల్లోనే రుబ్బుతారనమాట, వాళ్ళకి అదే ఇష్టము. సో రుబ్బురోలు మొత్తం క్లీన్ చేసింది. నేను ఎప్పుడు వెళ్ళినా వీడియో కోసం కాదండి, అమ్మకి కంపల్సరీగా హెల్ప్ చేస్తాను. ఈవెన్ నాకు అనిపిస్తుంది మనం పుట్టింటికి ఎవరైనా వెళ్తే అక్కడ కూర్చోవచ్చు అని, నేను కూడా అదే ఫీల్ అవుతాను. కానీ అమ్మ ఒక్కదాయే పని చేసినప్పుడు అనిపిస్తుంది హెల్ప్ చేస్తే బాగుండు అని, ఎందుకంటే అమ్మ ఒక్కదాయే కదా అని చెప్పేసి. సో నేను రుబ్బుతానని అన్నాను, కానీ అమ్మ కూడా వచ్చిందనమాట హెల్ప్ చేస్తున్నా అని చెప్పేసి, నీకు అలవాటు లేదని. కానీ నాకు అలవాటు లేకపోయినా మనం చేయగలమైనా కూడా అమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని, అమ్మ నీకు వద్దులే అమ్మ, నీకు అలవాటు లేదమ్మా అలాగే చెప్పేసి మనకి పనులు చెప్పరు. చిన్నప్పుడు చాలా అలాగే జరిగింది. కానీ మా నాన్నమ్మ ఉంది, మా నాన్నమ్మ మట్టుకు అన్ని పనులు చెప్పేది, మా అమ్మ ఏ పని కూడా చెప్పేది కాదు. ఈవెన్ ఇల్లు కొడుతడం కూడా చెప్పేది కాదు. నేనే చెప్పాను, అమ్మ నువ్వు వెళ్ళిపోయమ్మా, నేనే రుబ్బు తీసుకొస్తానని చెప్పేసి. ఇలాగా పావు పప్పు నానపెట్టిందనమాట. ఇది చిన్న రుబ్బు రోలు, 2 వాయిలకే అయిపోయింది అనమాట. అలాగే రుబ్బేశాను. అలా నా పక్కన మా అమ్మ కూర్చొని ఉంది, అలా మాట్లాడుతుంది. అమ్మ కూడా వచ్చేసింది అనమాట, వెళ్ళమని చెప్పినా కూడా. మా పక్కన మా అబ్బాయి బాబు కూడా ఉన్నాడు, వాడే వీడియో తీస్తున్నాడు అనమాట. సో అలాగే మనం పెట్టుకోవచ్చు కదా యూట్యూబ్లో అని చెప్పేసి తీసాను అనమాట. యాక్చువల్గా ఎప్పుడు చేసిందే వీడియో కోసం, దేనికోసం కాదు. వీడియో కోసం అయితే ఇంత కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు కదా ఫ్రెండ్స్. కాకపోతే ఇంకొక విషయం చెప్దామనే వీడియో తీసాను. ఎప్పుడు కూడా మనం పుట్టింటికి వెళ్తే అనుకుంటాము, అమ్మ పెడితే తిందాము, అమ్మ చేస్తే చేయించుకుందామని. నేను కూడా అలాగే చేసేదాన్ని. కాకపోతే అప్పుడు రియలైజ్ అయ్యాను, పాపం అంత పని అమ్మకి అయిపోతుంది కదా, మామూలుగా అమ్మ ఒక్కదే అన్ని పనులు చేసుకుంటుంది, మనం కూడా వెళ్ళి ఎందుకు బర్డెన్ పెట్టడం అని చెప్పేసి. సో నేనైతే హెల్ప్ చేయడం స్టార్ట్ చేస్తాను అనమాట. ఈవెన్ తన గిన్నెలు తోమితే నేను కడగడము, పప్పు రుబ్బడము అవన్నీ కూడా హెల్ప్ చేస్తుంటాను. వంటలో కూడా హెల్ప్ చేస్తుంటాను.
హౌస్ క్లీనింగ్లో కూడా హెల్ప్ చేస్తాను. ఎందుకంటే మన ఇంట్లో మనం చేసుకున్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎందుకు చేయకూడదు. ఈవెన్ మా అత్తవారి ఇంటికి వెళ్ళినా మా తోటికోడలు కూడా మొత్తం నాకే అప్పచెప్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి అదొక తృప్తి అనమాట. వాళ్ళే ఎప్పుడు చేసుకుంటారు కదా, మనం చేసి పెడితే తిందాము అలా అని చెప్పేసి. నా ప్యాంటుకి మసంటేసింది, అక్కడ కర్రల పొయ్యి మీదే కదా వంట చేస్తారు. సో ఇలాగ మొత్తం రుబ్బేసాను. అమ్మ కూడా హెల్ప్ చేసింది అనమాట. వద్దన్నా కూడా అమ్మ హెల్ప్ చేసింది. సో పప్పు అంతా చింతాకులు పడ్డాయి. అక్కడ చింత చెట్టు కూడా ఉంది, మీకు చూపించాను కదా. ఇలాగ రోట్లో రుబ్బుకున్న పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలు కూడా చాలా బాగా వస్తాయి. ఈవెన్ రుబ్బురోల్లో కూడా బాగుంటుంది, కాకపోతే అది కరెంటుతో ఉంటుంది. మేము కూడా ఒక రుబ్బురోలు తీసుకున్నాము, నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను అది మా ఇంటికి వచ్చాక. సో ఇలాగైతే పప్పు అయితే రుబ్బేసాము. ఈవినింగ్ తోటకి వెళ్ళామన్నమాట. సో 2 తోటలు ఉంటాయి. ఇంకో తోటకైతే నేను వెళ్ళలేదు, ఈ తోటకైతే వెళ్తున్నాను. సో తోటకి వెళ్ళి మేము చిన్నప్పుడు అయితే చాలా ఇష్టంగా స్కూల్ నుండి రాగానే ఏదో ఒకటి తినేసి బ్యాగులు అక్కడ పడేసి తోటకి వెళ్ళిపోయే వాళ్ళము. ఎంత ఇష్టంగా ఉండేదో తెలీదు. ఇదంతా చెరువు అనమాట. ఆ చెరువులో ఎంత ఆడుకునే వాళ్ళము. అక్కడ మా ఎదురు పొద కూడా ఉండేది, మా స్థలం కూడా ఉండేది. అప్పుడు చెరువు ఎక్స్టెన్షన్లో పోయిందనమాట. సో చిన్న ఊరే కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ చెరువు ఈ రోడ్ల మీద ఎంత సైకిల్ తొక్కుని ఎంతలా ఆడుకునే వాళ్ళమో అసలు. ఇప్పుడు అవన్నీ రోజులన్నీ మారిపోయాయి. సో ఇలా తోటకి వెళ్ళిన తర్వాత పిల్లలైతే ఎంత బాగా పిక్ తీసుకునే వాళ్ళము. నేను చెప్పాను అనమాట, చిన్నప్పుడు ఇలాంటి పలవల చెట్టు మీద కూర్చొని పిట్టలు ఒలగించుకునే వాళ్ళము. ఎందుకంటే ఈ పిట్టలు వచ్చి పళ్ళు అవి కొరికేస్తాయి అనమాట, జీడి పిక్కలు పళ్ళు అవన్నీ కూడా, అందుకు ఒలగించే వాళ్ళము. సో నేను కూడా ఎక్కుతాను అన్నారు. ఫస్ట్ ఈ చిన్న చెట్టు అయినా ఎక్కలేకపోయారనమాట. తర్వాత ఒకసారి ట్రై చేస్తే ఎక్కేశారు. మీకు ఎవరికైనా తెలుసా జీడిపండు చాలా టేస్టీగా ఉంటుంది, కానీ చాలా జాగ్రత్తగా తినాలి. వెనక వైపు నుంచి కట్ చేసేసి జీడంతా తీసేసి ముందు వైపు నుంచి తినాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి న్యాచురల్ ఫ్రూట్స్ అనేవి మనకి ఎక్కడ దొరకవు అనమాట. ఇలా పల్లెటూరులో అంటే దొరుకుతాయి. దొరికినప్పుడు కంపల్సరిగా తినండి. సీజనల్ ఫ్రూట్స్ చాలా మంచివి అంటారు కదా. చూడండి గుత్తు గుత్తులు కాసాయి, కొన్నిటి దగ్గర బాగానే కాసాయి, కొన్నిటి దగ్గర బాగా కాయలేదనమాట. అస్సలు మామిడి చెట్లు అయితే అస్సలు కాపే లేదు. మేమైతే ఎంత దాని మీద మదుపు పెట్టినా కూడా ఏమీ రావట్లేదు. సో మేము డిసైడ్ అయ్యాం ఫైనల్గా ఎత్తించేద్దామని చెప్పేసి. ఒక తోట ఉంచేసి ఇంకొక తోట ఏమో క్లియర్ చేసేద్దాము, అందులో వేరే నీలగిరి వేసేద్దామని. ఎందుకంటే కాపు అయితే రాలేదు. ఇలాగ సరదాగా ఫ్యామిలీ పిక్ అయితే తీసుకున్నాము. నేను, మా నాన్నగారు, మా తమ్ముడు, మా పిల్లలు వెళ్ళాము తోటకి. ఎప్పుడు వచ్చినా కూడా వెళ్తామన్నమాట. అదొక తృప్తి అనమాట తోటలోన. మనకి పిల్లలకు కూడా తెలుస్తాయి, క్యాజు అవన్నీ చదువుకుంటారు కదా. సో అదే డైరెక్ట్గా వెళ్ళి చూస్తే ఫామ్కి వెళ్ళి వాళ్ళకి అర్థమవుతుంది, ఓ క్యాజు ఇలా ఉంటుందా, ఈ ట్రీ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పేసి. సో ఆ చెట్ల మీద కూడా వాళ్ళకి కూర్చోవడం అదొక ఆనందం అనమాట. ఇక్కడ మనకి సిటీలో ఏముంటాయి, ఏమి ఉండవు. చూడండి అలా ఏదో ఒకటి ఇంటికి వెళ్తే, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే స్పెషల్లీ ఇలా కర్రలతో ఆడడం, తోటలు తిరగడం, చింతబొట్టలు తీసుకురావడం. ఎవరైనా వెళ్తే వాళ్ళతో పాటు వెళ్తామంటారు. వాళ్ళతో ఒంటరిగా పంపలేక అమ్మ వెనకాల వెళ్తామని చెప్పేసి అంటది. ఇక్కడ చూసారా ఆకులన్నీ కూడా మా నాన్నగారు ఇలాగా మొదల్లోకి కూడబెట్టేశారు. ఎందుకంటే అవి కుళ్ళిపోయి ఎరువులా తయారవుతాయని చెప్పేసి చెట్టు మొదల్లోకి పెట్టేశారనమాట. ఇవి టేకాకులు అన్నీ కలిపి ఉన్నాయి. జీడాకులు, మామిడాకులు, టేకాకులు అన్నీ కలిపి రాలిపోయి ఎప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే చుట్టూ పొలాలు కాబట్టి, తోటలు కాబట్టి చుట్టూ పుట్టలు అవన్నీ ఉంటాయి. వెళ్ళేటప్పుడు చూడండి బాగుంటుందని చెప్పేసి ఫస్ట్ అయితే నేను ఎక్కుతాను ఎక్కుతాను అని చెప్పేసి అన్నది. తర్వాత ఏమో అమ్మో అమ్మో అని చెప్పేసి అన్నది. చిన్న చెట్టు ఒక్క అడుగు వేస్తే వెళ్ళిపోద్ది. మేమైతే ఆ చెట్టు చివరి వరకు వెళ్ళిపోయే వాళ్ళం. మీలో ఎంతమంది ఇలా చేసేవాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా వెళ్ళిపోయి లాస్ట్కి ఫైనల్గా అయితే కూర్చుండిపోయింది అనమాట. సో సాహసం చేసిందనే చెప్పాలి. సో అలా కూర్చున్నారు. మా అబ్బాయి కూడా ట్రై చేశాడనమాట. సో ఇలా నేను ఫొటోస్ ఫోజ్ ఇవ్వని చెప్పేసి అంటే ఫోజ్ ఇచ్చారనమాట. కొన్ని పిక్స్ తీసుకున్నాము, మెమొరీగా ఉంటాయని చెప్పేసి. ప్రతి ఇయర్ ఇలా వెళ్తూనే ఉంటాము. నా దగ్గర పిక్స్ కూడా ఉంటాయి. ఎవ్రీ ఇయర్ వెళ్ళేటప్పుడల్లా తీసుకుంటూనే ఉంటామన్నమాట. ఇది చెరువు గట్టు అనమాట. మేము మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ బిర్యానీ అవి చేయాలని చెప్పేసి. ఇలాగ కర్ర అని ఒకే ఒకసారి చెప్పాను అనమాట, కర్ర ఇలా విసిరేసి ఆడుకుంటామని చెప్పేసి ఇంకా మొదలు పెట్టారు. ఇంకెవరికైనా తగులుతుందని చెప్పేసి ఆపేశారు. ఇంటికి రాగానే ఇంకో తోటకైతే మేము వెళ్ళలేదు, అది ఇంటి దగ్గరలోనే ఉంటుంది. మా హస్బెండ్ అండ్ మా బ్రదర్ వెళ్ళారు. మేమైతే ఇలా బిర్యానీ అయితే రెడీ చేస్తున్నాను. సో ఈవినింగ్ అయితే మళ్ళీ లేట్ అయిపోద్ది కదా అని చెప్పేసి ఆల్రెడీ బాస్మతి రైస్ నానబెట్టేసింది అమ్మ అనమాట. రెడీగా బిర్యానీ అయితే చేస్తాను. అలాగే కట్టెల పొయ్యి మీద ఎగ్ కర్రీ చేద్దామని చెప్పేసి ఎగ్స్ కూడా కుక్ చేస్తారు. నేను వచ్చేసరికి తోట నుంచి వచ్చేసరికి. సో బిర్యానీ అయితే ఫుల్ వీడియో తీయలేదు ఫ్రెండ్స్, మీకు అందరికీ ఎలాగో కూడా తెలుసు కదా. ఇక్కడ కట్టెల పొయ్యి మీద ఎగ్ కర్రీ కూడా నేనే చేస్తున్నాను అనమాట. సో అలాగే తోటలో వెళ్ళేటప్పుడు పడిపోయాడు అనమాట. సో తోటలో అంటే అలాగే ఎప్పుడైనా వెళ్ళి పడిపోయినా ఏదైనా అమ్మ వాళ్ళు దిష్టి తీస్తారనమాట. సో ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను, అప్పుడు షార్ట్ వీడియోలో కూడా చేశాను. సో పల్లెటూరుకి వెళ్తే ఇలా కట్టెల పొయ్యి, వంటలు, తోటలు అన్నీ కూడా ఆ అట్మాస్ఫియరే వేరు కదా, చాలా బాగుంటుంది కూడా. నేను తోట నుంచి వచ్చేసరికి అమ్మ మొత్తం మసాలా అన్నీ రెడీ చేసింది. జస్ట్ ఇలాగ నన్ను కుక్ చేసిమంటది. వాళ్ళకి చాలా ఇష్టం నా కుకింగ్ అంటే. సో అలానే అంత మరీ టేస్టీగా అని కాదు, ఎప్పుడు వాళ్ళ చేత్తోనే కదా తింటారు. అమ్మ చేసి అమ్మ అని చెప్పేసి అంటది, అన్నీ రెడీ చేసి పెడుతుంది అనమాట. మా అబ్బాయికి ఏం చేస్తున్నారో కూడా తెలీదు. ఏం చేస్తున్నావు అమ్మమ్మ అని అడుగుతున్నాడు, ఎందుకంటే ఇక్కడ ఉండదు కదా. ఇక్కడ ఎప్పుడైనా వచ్చినా అమ్మ వచ్చి అమ్మ దిష్టి తీయమ్మ, పిల్లలకి నిమ్మకాయ తీయమ్మ అంటది. సో నేను అవేవి తీయను. ఈలోపే లేచిపోయాడు అనమాట. అలాగే తోటలోకి వెళ్ళేటప్పుడు చిన్న షార్ట్ వీడియో తీసాను అనమాట. డ్యాన్స్ చేస్తుంది. సరే ఇంకోసారి చెయ్యమ్మ అంటే చేసింది. వీడియో ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే please like, share and subscribe.